రేపు చైత్ర అమావాస్య ఎంతో శక్తివంతమైన రోజు, అతిపెద్ద అమావాస్య. లాంటి అమావాస్య మళ్ళీ మళ్ళీ రాదు. చైత్ర మాసంలో వచ్చేటువంటి అతీంద్రియ శక్తులు కలిగినటువంటి రోజు. హిందూ మత సాంప్రదాయాల ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు చాలా చాలా ప్రాముఖ్యత ఉందండి. అయితే పితృదోషం పోవడానికి అమావాస్య తిథి అనేది విశేషంగా ఉంటుంది. అందుకే ఈ రోజున పితృదోష నివారణ కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి నిపుణులు సూచిస్తూ ఉంటారు. అయితే చైత్రమాసంలో చివరి రోజుకి చైత్ర అమావాస్య అని చెప్పి పేరు. ఈ రోజున పవిత్రమైనటువంటి నదిలో స్నానం చేసిన తరువాత దాన ధర్మాలు చేస్తే చాలా మంచిదని చెప్పి చెప్తూ ఉంటారు. దగ్గరలో నది లేకుండా ఉంటే ఇంట్లో గంగా జలాన్ని కలిపినటువంటి నీటిలో స్నానం చేయాల్సి ఉంటుందండి. అయితే ఈ అమావాస్య రోజున ఇంటిలోనే ఆడవారు పొరపాటున కూడా ఈ కూరను వండినట్లయితే అడుక్కునే స్టేజ్కి పోతారండి. 7 జన్మల దరిద్రం అనేది పడుతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. ఎక్కడా లేనటువంటి కష్టాలన్నీ కూడా మీకే వస్తాయి. ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. చాలామంది కూడా తెలియక ఈ రోజున ఇటువంటి కూరను తిని లేనిపోని సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారండి. చైత్ర అమావాస్య రోజున ఈ కూరను తినకూడదని చెప్పి శాస్త్రాల్లోనే చెబుతూ ఉన్నారు. అందువలన ఈరోజు ఇటు కూరను తినకుండా ఉండండి. తింటే మాత్రం లేనిపోని కష్టాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. మీ జీవితం సర్వనాశనం అయిపోతుందని చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ పొరపాటుని అస్సలు చేయకండి ఈ అమావాస్య రోజున. ఎందుకంటే ఇది అంత శక్తివంతమైనటువంటి రోజు. మరి ఈ రోజు తినకూడని ఆ కూర ఏంటనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వీడియోని మీరు చివరి వరకు, ఫస్ట్ నుంచి చివరి వరకు అస్సలు మిస్ కాకుండా చూడండి. అలాగే కాలసర్పదోషం నుంచి బయటపడాలి అనుకుంటే చైత్ర అమావాస్య రోజున ఈ పరిహారం చేయాలండి. ఈ సర్పదోషం నుంచి బయటపడడానికి చైత్ర అమావాస్య తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారండి. ఈరోజు కాలసర్పదోషం నుంచి బయటపడడానికి వెండితో చేసినటువంటి సర్పాలను పూజిస్తారండి. తర్వాత వాటిని పవిత్రమైనటువంటి నదిలో వేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వలన ఏంటంటే ఇలాగే గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రాలు కూడా చేస్తూ ఉంటారండి. చైత్ర అమావాస్య రోజున మీరు చేసేటువంటి స్నానం ఎంతో విశేషమైనది, పవిత్రమైనది అండి. ముఖ్యంగా 2 లేదా అంతకు మించినటువంటి నదులు కలిసేటువంటి చోటును స్నానం చేస్తే మరింత పుణ్య ఫలితం అనేది లభిస్తుందండి. ఆ విధంగా చేయటం కుదరని వారు స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకుని స్నానం కనుక చేసినట్లయితే చాలా చాలా మంచిది. చైత్ర అమావాస్యకు ఎన్ని అతీత శక్తులు, అతీంద్రియ శక్తులు ఉంటాయండి. ఇక ఈ చైత్ర అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ప్రవహించేటువంటి నీటిలో స్నానం చేసినట్లయితే చాలా మంచిది. ప్రవహించే నీటిలో స్నానం చేయలేనటువంటి వారు ఇంటి వద్ద అయినా సరే ఉదయాన్నే స్నానం చేసుకోవాల్సి ఉంటుంది. అలా స్నానం చేసే సమయంలో కళ్ళు ఉప్పును కానీ, 5 తులసి ఆకులను కానీ, లేక 5 పచ్చి పాల చుక్కలను కానీ వేసుకుని స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ రోజున ఈ విధంగా స్నానం చేసినట్లయితే 7 జన్మల పాపాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. మీ దశమ తిరిగిపోతుంది. అందువలన చైత్ర అమావాస్య రోజు మీరు ఈ విధంగా స్నానం చేసి ఫలితాలను పొందండి.
ఇక ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజున ఎర్రపప్పు, కందిపప్పు, పెసరపప్పు, గోంగూర లాంటివి తినకూడదని చెప్పి శాస్త్రాల్లో చెప్తున్నారు. అందువలన ఎవరు కూడా ఈ కూరలు తినకండి. కూరల రూపంలోనే కాదండి, ఏ రూపంలో కూడా వీటిని తీసుకోకూడదని చెప్తూ ఉంటారండి. కాదని తిన్నట్లయితే ఉదర సంబంధమైనటువంటి జబ్బులు వస్తాయి. మీ ధనమంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. చేతిలో డబ్బులు మిగలవు. వీటితో పాటు మీ నాన్ వెజ్ను కూడా తినకూడదండి. అంటే మాంసం, గుడ్లు, రొయ్యలు, పీతలు ఇలాంటివి కూడా ఈ రోజున తినకూడదండి. చైత్ర అమావాస్య ఒక మంచి పర్వదినం కాబట్టి ఈ రోజు నాన్ వెజ్ అనేది తినకూడదు. కాదని తిన్నట్లయితే 7 జన్మల దరిద్రం పడుతుందండి. అడుక్కునే స్టేజ్కి పోతారు. సకల దేవతల ఆగ్రహానికి మీరు గురవుతారని చెప్పవచ్చు. ఈ అమావాస్య రోజున ఎర్రని పప్పు, కందిపప్పు, పెసరపప్పు, గోంగూర, నాన్ వెజ్ ఈ ఐటమ్స్ అస్సలు తినకూడదండి. వండకూడదు కూడా ఇంట్లో. కాదని తింటే ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడని చెప్పవచ్చు. 7 జన్మల దరిద్రం పడుతుంది. చేతిలో పైసా కూడా మిగలదండి. అందువలన చైత్ర అమావాస్య రోజున తప్పక ఈ ఆహార నియమాలను పాటించండి. అలానే ఈ అమావాస్య రోజున ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా చాలా మంచిదండి. అందులోనూ ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రం చదువుకుంటూ ఈ రోజున ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకున్నట్లయితే ఎదుటివారి యొక్క ఏడుపులు మీ మీద పనిచేయవండి. దిష్టి నరఘోష తగలవు. మరి ఆ మంత్రం ఏంటంటే ఓం లం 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 ఓం లం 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 దిష్టిర్ దిష్టిర్ నివారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని గనక పఠిస్తూ మనం గనక ఎడమ కాలికి ఈ అమావాస్య రోజున నల్లదారం కట్టుకున్నట్లయితే మీకున్నటువంటి దిష్టి మొత్తం పోతుందండి. ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజున పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదండి. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాల్సి ఉంటుంది అని అర్థం అండి. ఇలా ఈరోజు చైత్ర పోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్ర లేచి తలస్నానం తప్పకుండా చేయాల్సి ఉంటుంది. చైత్ర అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూస్ ఏమీ యూజ్ చేయకోకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోయాల్సి ఉంటుంది. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకుంటాం, గోళ్ళు కత్తిరించుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది అని చెప్పవచ్చు. అందువలన మీరు అసలు ఈ రోజున ఇలాంటి పనులు అస్సలు చేయకండి. ఇలాంటి పనులు చేయకూడదు. ఇలా ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజున కనుక చేస్తే మనం దరిద్రాన్ని ఆహ్వానించినట్లే అవుతుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసుకుని రాత్రి అల్పాహారం తీసుకునే వాళ్ళమండి. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది కాబట్టి ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు. కేవలం అల్పాహారం మాత్రమే తీసుకోవాలి.
ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుంచి 6 గంటల మధ్యలో, సాయంత్రం 6 గంటల నుంచి 6 గంటల సమయంలో మనం తలకి నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుందండి. అదేవిధంగా ఈ రోజున అంటే చైత్ర అమావాస్య రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదండి. ఇది దరిద్ర దేవతకు ఆహ్వానం పలికినట్లు అవుతుందని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున వాహనాలకు నిమ్మకాయలు కట్టాలండి. ఈ విధంగా చేయటం వలన అపమృత్యు దోషాలు అనేవి తొలగిపోతాయి. మీకున్నటువంటి వాహన గండాలు తొలగిపోతాయి. అలానే ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, మీకున్న దరిద్రం అంతా కూడా పోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైన రోజు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగించుకోవడానికి అద్భుతమైనటువంటి రోజు అని చెప్పవచ్చు. ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాలు, నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతేనే కదా మనకు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి వెంట ధనం వస్తుంది. కొంతమంది ఎంత సంపాదించినా సరే ధనం అస్సలు నిలవదండి, ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు ధనం విషయంలో కొరత ఏర్పడుతూనే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడా దరిద్రం తాండవం చేస్తూనే ఉంటుంది. ఇలా దరిద్ర సమస్యలు అన్నవారు చైత్ర అమావాస్య రోజున ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలండి, వద్దన్న ధనం వస్తూ ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. లక్ష్మీదేవికి సముద్రం నుంచి పుట్టింది కాబట్టి, ఆ సముద్రం నుంచే ఉప్పు పుట్టింది కాబట్టి ఉప్పు లక్ష్మీదేవికి సోదరగా భావిస్తామండి. ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపము. అందుకే ఉప్పుకు ధనాన్ని ఆకర్షించే శక్తి వచ్చిందండి. అంతేకాదు, ఉప్పుకు దరిద్రాన్ని తరిమి కొట్టేటువంటి అతీత శక్తులు కూడా ఉన్నాయని చెప్పవచ్చు. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తరిమి కొడుతూ ఉంటుంది, మనకున్న దరిద్రాన్ని వదిలివేస్తూ ఉంటుంది. అందుకే తాంత్రిక పరిహారాల్లో ఉప్పును ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అందుకే అటువంటి ఉప్పుతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాం కాబట్టి 100% మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మీకు ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతూ ఉంటుంది. మీకున్న సమస్యలు అన్నీ కూడా పోతూ ఉంటాయి. మరి ఏం చేయాలి అండి ఈరోజు అంటే, చైత్ర అమావాస్య రోజు స్నానం సాయంత్రం చీకటి పడిన తర్వాత 6:30 తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారం చేయాలి. ముందుగా ఒక గాజు గ్లాసు, కళ్ళు ఉప్పు, 5 తులసి ఆకులు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ 3 వస్తువులు ఉంటే చాలు. ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఉంటాయి. మీ ముందుగా గాజు గ్లాస్ తీసుకుని దానిలో ముందుగా కళ్ళు ఉప్పు పోయాలి. కేవలం గాజు గ్లాస్ మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. స్టీల్ గ్లాసు, రాగి గ్లాసు, ఏ ఇతర గ్లాసులు యూజ్ చేయకూడదండి. ప్లాస్టిక్ గాజులు కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే యూజ్ అండ్ త్రో గ్లాసెస్ ఉంటాయి కదా, అంటే పరిహారానికి వాడుకోవచ్చండి. ఈ విధంగా గ్లాస్ తీసుకుని ఆ గ్లాస్లో నిండుగా ఉప్పు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉప్పు మీద 5 తులసి ఆకులు వేయాలి. తులసి ఆకులు చాలా పవిత్రమైనవి. నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేసి లక్ష్మీదేవిని ఆకర్షించేటువంటి శక్తి తులసి ఆకులకు ఉంటుంది. అటువంటి తులసి ఆకులతో ఈ పరిహారం కనుక చేస్తూ ఉన్నాం కాబట్టి 100% మనకు ఫలితం వస్తుంది. అలా తులసి ఆకును ఉప్పు పెట్టిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును మీ చేత్తో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో కూడా తిరుగుతూ ఉండండి. ఆ విధంగా తిరిగిన తర్వాత ఉప్పు గ్లాసును తీసుకొని చివరిలో వంటగదిలోనికి వెళ్ళి గ్లాస్ పొయ్యి పక్కన ఎడమ వైపున ఈ గ్లాసును పెట్టి ఒక్కసారి నమస్కారం చేసుకోవాలి. మా ఇంట్లో ఏదో ఒక పంది దుష్ట శక్తి ఉంది. ఆ దుష్ట శక్తి వలన మా ఇంట్లో అన్ని కష్ట నష్టాలు ఎదురవుతూ ఉంటాయండి. ఆ దుష్టశక్తి పోయి లక్ష్మీమాదేవి మా ఇంటికి రావాలి అని మనం కోరుకోవాలి. ఇక ఆ ఉప్పు గ్లాసును రాత్రంతా వదిలేసుకోవాలి. ఇలా వదిలేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ నెగిటివ్ ఎనర్జీని ఆపి అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాయండి. ఈ విధంగా పెట్టిన ఉప్పును నెక్స్ట్ డే ఉదయాన్నే తీసేసి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేసేయాలి. చైత్ర అమావాస్య రోజున ఈ విధంగా ఈ ఉప్పు పరిహారం కనుక చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది అని చెప్పవచ్చండి. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, ఆమె వెంటనే డబ్బు వస్తుందండి, ధనలాభం అనేది కలుగుతుంది. అందువలన మీరు కూడా చైత్ర అమావాస్య రోజున ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా చూసుకోండి. చైత్ర అమావాస్య రోజున ఈ విధంగా చేసినట్లయితే మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయని చెప్పవచ్చు. అలాగే ఈ కూరలను కానీ మీరు తినకండి. ఈ విధంగా చేసినట్లయితే కష్టాల పాలవుతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.